ఈడ చూస్తున్నారు కదా, మన రామరావు పటేల్ సాబ్ ఫ్యాక్టరీలో కొన్ని వందల మంది కార్యకర్తలు, అదే బీజేపీ కార్యకర్తలు, కట్టర్ బీజేపీ కార్యకర్తలు ఊరు ఊరు, వాడ వాడ, గల్లీ గల్లీలకి వెళ్ళి గిట్లా వచ్చి, ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మరి ప్రతి గ్రామ గ్రామాన బీజేపీ జెండాను ఎట్లా రెపరెపలాడించాలనో గా విషయం గురించి గీయాల మన రామారావు పటేల్ గారి ఆఫీసులో మాట్లాడడం జరిగిందన్నమాట. ఇక మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారిని ఏ విధంగా అయితే కంకణం కట్టి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, వాడవాడన తిరిగి బీజేపీకి ఓట్లు వేయించిల్లో, గట్లనే మన గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలను కూడా మన రామారావు పటేల్ గారు వాళ్ళకందరికీ గెలిపించి వాళ్ళ ముఖంలో చిరునవ్వును చూడాలని అనుకుంటున్నారట. గంతే కాదయ్యా, ఏ విధంగా అయితే ఎమ్మెల్యే ఎలక్షన్లో పనిచేసిండ్లో, ఎంపీ ఎలక్షన్లో పనిచేసిండ్లో, స్థానిక ఎలక్షన్లో కూడా గట్లనే అందరూ కలిసి పనిచేయాలని కూడా రామారావు పటేల్ సాబ్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, ఇప్పుడు ఎవరైతే గెలుపు గుర్రాలు ఉంటారో, ఊళ్ళలో అబ్బా గీడు గెలుస్తాడు పోయి, ఇగో గీన గెలుస్తాడు పోయి అని అంటారో, గసుంటోళ్ళకే బీజేపీ టికెట్ ఇస్తారట. ఇక నాకు రామారావు పటేల్ సార్ పరిచయము, నాకు ఆయన పరిచయము, నాకు ఈయన పరిచయము, నాకు అధ్యక్షులు పరిచయం అంటే కుదరదట. ఎవడైతే బీజేపీ పార్టీ కోసం కట్టర్గా పనిచేసిండో, అంతేకాకుండా పబ్లిక్లో ఎవడి పేరు ఉన్నదో, ఇగో గీన మాత్రమే గెలుస్తాడు అనుకుంటారో గాలకే టికెట్లట. గందుకే రామారావు పటేల్ స్వయంగా ఈ మాట ఎందుకు చెప్పిండంటే, అందరు నాకు పరిచయమే, అందరు నాకు దోస్తులు లెక్కనే, కానీ టికెట్ల జోలికి వస్తే మాత్రం నేను డిసైడ్ చెయ్య. మీ ఊళ్ళో ఆల్రెడీ కమిటీలు వేసినాయి, ఆల్రెడీ మండలాల్లో తిరుగుతున్నారు, మీ గ్రామాల్లో తిరుగుతున్నారు, మీ వాడలో తిరుగుతున్నారు, మీ పేర్లను సేకరిస్తున్నారు. ఎవరి పేరైతే ఫైనల్ అవుతుందో గాలకి ఇస్తాము అని అంటున్నారు. గంతేకాదు, ఇలా కుబీర్ మండల నాయకులందరూ పెద్ద మొత్తంలో ఈ విధంగా ఆడ ఈ సమావేశాన్ని నిర్వహించుకున్నారన్నమాట. ఒక్కొక్క గ్రామం నుంచి ముగ్గురు పేర్లను తీసుకున్నారన్నమాట.
ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. మేము ఎలక్షన్స్లో మేనిఫెస్టోలో 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని మేము డిక్లేర్ చేసినాం. 42% బీసీలకు అంటే దాదాపు 69% రిజర్వేషన్స్లో పోతుంది, 31% జనరల్ ఉంటుంది. ఆ విధంగా పోయిన తర్వాత రాజ్యాంగం పరంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన మన కాన్స్టిట్యూషన్ ప్రకారం 50% కన్నా ఎక్కువ రిజర్వేషన్స్ చెల్లాయి. మనకు అందరికీ గుర్తు, మన గౌరవ ముఖ్యమంత్రికి కూడా గుర్తు.
కానీ ఏదో నేను ఎలక్షన్లో హామీ ఇచ్చిన ప్రకారం ఇలా షెడ్యూల్ జారీ చేసిన, నోటిఫికేషన్ ఇచ్చిన, అసెంబ్లీలో పాస్ చేసిన, క్యాబినెట్లో పాస్ చేసిన, గవర్నర్కు సిఫారసు చేసిన అంటే ఈ షెడ్యూల్, నైన్త్ షెడ్యూల్ రాజ్యాంగబద్ధంగా భారతదేశంలోనే రాజ్యాంగబద్ధంగా ఇది చేయవలసిందే. ఎక్కడికి వెళ్ళి భారతీయ జనతా పార్టీకు బద్నాం చేసి మేము 42% రిజర్వేషన్ ఇస్తాను, భారతీయ జనతా పార్టీ మాకు మోసం చేసింది, ఇయ్యలేదని ఒక నిదానంతో ఇలా రేవంత్ రెడ్డి ముంగట పోతున్నాడు. ఎందుకో కారణం ఒకటే ఉంది, బీఆర్ఎస్ బలహీన అయిపోయింది, వాళ్ళ ఆ చెల్లె తమ్ముళ్ళ కొట్లాట చాలు అయింది. నాకు అపోజిషన్ ఒకటే భారతీయ జనతా పార్టీ ఉంటుంది. ఆ భారతీయ జనతా పార్టీకి నేను ఏదో ఒకటి అడ్డంకు పెట్టి బద్నాం చేయాలి, బద్నాం చేసి స్థానిక ఎలక్షన్స్లో జెడ్పీటీసీలో ఎంపీటీసీలో గెలాలని ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, మనం ఎలక్షన్ మేనిఫెస్టో ఎలక్షన్లో పోయినప్పుడు ఇచ్చిన హామీ నెరవేరకుండా 420 హామీలు ఇచ్చాడు, 6 గ్యారెంటీలు ఇచ్చాడు. ఏదో ఒకటి రెండు తూతూ మేమే చెప్పినట్లు చేసిండు, కానీ ఇంకా ఏమి ఇయ్యలేదు. అది ప్రజలలో చాలా పెద్ద ఎత్తున పోయింది. ప్రజలు కాంగ్రెస్ వైపు లేరు. కాంగ్రెస్ అంటే ఇలా కించపడుతున్నారు. 2 సంవత్సరాల నుంచి రోడ్ల వ్యవస్థ కానీ, అదేవిధంగా ఇరిగేషన్ వ్యవస్థ కానీ అన్ని వ్యవస్థలు కూలిపోయినాయి. ప్రభుత్వంలో డబ్బులు లేవని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఈ అన్నీ చూసి మనం ఏదైతే ముధోల్ నియోజకవర్గంలో కాషాయ జెండా ఎగిరించాం, అదేవిధంగా ఈయన 7 మండలాల్లో ఎంపీపీ కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ కానీ, జెడ్పీ చైర్మన్ కానీ ఖచ్చితంగా తేవాల. మేము మన కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ అన్న గారికి కూడా చెప్పాం, అన్న ఖచ్చితంగా నిర్మల్ జిల్లాలో మేము జిల్లా పరిషత్ చైర్మన్ చేస్తాం, అన్ని ఎంపీపీలు కలుసుకుంటాం. మన పార్టీ బలంగా ఉంది, కార్యకర్తలు చాలా గట్టిగా ఉన్నారు. ఎటువంటి మాటలకు లొంగపోక వాళ్ళు గట్టిగా పనిచేస్తారు. సరే, ఇప్పుడు రేపు ఎల్లుండి రిజర్వేషన్స్ డిక్లేర్ అవుతుంది, కోర్టు డిసిషన్ వస్తుంది. కోర్టు డిసిషన్ వచ్చిన తర్వాత కూడా గవర్నమెంట్ ఖచ్చితంగా ఎలక్షన్ పెడతాని నిర్ణయంకి వచ్చింది. కోర్టు డిసిషన్ అలా అపోజ్లో కూడా పోతే పాత ప్రకారమే మేము రిజర్వేషన్ ప్రకారమే మేము ఎలక్షన్స్ పెడతాం, ఎలక్షన్స్ పోతాం. ఎందుకంటే ఫండ్స్ రావటం లేదు. మొన్న పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం పంచాయత్ సమితులకు, గ్రామ పంచాయతీలకు ఫండ్స్ రావటం లేదు. దానికోసం ఎలక్షన్కు సిద్ధమైపోయినారు. సరే, రేపు 8వ తారీఖు కోర్టు డిసిషన్ అపోజ్లో వచ్చా అయితే కొన్ని జనరల్ ఉన్న, బీసీలో ఉన్న కొన్ని జనరల్ వస్తాయి, కొన్ని బీసీలో ఉన్న కొన్ని జనరల్ వస్తాయి. కానీ ఎస్సీ ఎస్టీ ఏదైతే ఉంది అది మారది, అదే ఉంటుంది. అది యాద ఉంచుకోండి. జనరల్ బీసీలో ఉన్న కొన్ని జనరల్ వస్తాయి. ఖచ్చితంగా ఎలక్షన్స్ 9th రోజు నోటిఫికేషన్ రాకుండా 15 రోజు అయితే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ఖాయం అని చెప్పుకుంటే, నవంబర్ లాస్ట్ వరకు మన జెడ్పీటీసీ, ఎంపీటీసీ, గ్రామ పంచాయతీ సర్పంచ్లు అన్ని ఎలక్షన్స్ అవుతాయని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక అయిపోతే మన నియోజకవర్గంలో కుబీర్ మండలం నాకు కీలకమైన, ఎందుకంటే అందరికన్నా హైయెస్ట్ మెజారిటీ ఇచ్చిందంటే నాకు కుబీర్ మండల్. ఫస్ట్ లోకేశ్వరం ఇచ్చింది, దాని తర్వాత కుబేర్ ఇచ్చింది. కుబేర్ ఎందుకు ఇచ్చింది? మన కార్యకర్తల కష్టం. ఇప్పుడు రాఠోడ్ శంకర్ గారు చెప్పారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏ డ్రెస్లో వస్తారు, ఎట్లా వస్తారు, ఫకీర్ అని వస్తారు, జెండా తీసుకొని వస్తారు, ఓటే అని చెప్పి పోతారు. అది మనకు తెలియదు. అక్కడ మండల్లో ఓలది బలం ఉంది, ఎవరు క్యాండిడేట్ గెలుస్తారు, ఎవరికి ఇస్తే బాగుంటుంది వాళ్ళకి అంత గుర్తుంది. అది కూడా సర్వే చేసుకొని పోయిన ఇప్పుడు రమేష్ గారు చెప్పినారు. కానీ మన టికెట్ ఒకటే ఉంది, జడ్పీ టికెట్ ఒకటే ఉంది, మూడు గ్రామ పంచాయతీ ఎంపీటీసీ టికెట్ ఒకటే ఉంది. దానికోసం అందరూ నారాజ్ కాకుండా, నిరుత్సాహపడకుండా భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్కి మనం గెలిపించుకున్నారని మీకు తెలియజేస్తున్నాను. మీరు కొందరు అనుకుంటున్నారు, పటేల్ సాబ్కు నేను దగ్గర ఉన్నా, పటేల్ సాబ్ అంటే నాకు టికెట్ వస్తుంది. గెలిచే గుర్రంకు టికెట్. ఎవరైతే గెలుస్తారో, ఇప్పుడు మీరు ఎందరు వచ్చిండ్రు, ఎవరు ఇయ్యాల నాకు జెడ్పీటీసీ నిలబడేది ఉన్నదని అంటారు. అభిప్రాయ స్వీకరణ ఇప్పుడు గంగాధర్ చైర్మన్ గారు, భీమరావు సోలంకి గారు, మన చిన్నారెడ్డి గారు ఇప్పుడు మొన్ననే జనరల్ సెక్రటరీ ఉండు, వాళ్ళు ముగ్గురు కూర్చుండి అందరూ మీ అభిప్రాయం స్వీకరణ చేస్తారు. దాని తర్వాత అభిప్రాయ స్వీకరణ చేసిన తర్వాత మూడు పేర్లు ఇక్కడి నుంచి పంపిస్తాం. మూడు పేర్లు పంపించిన తర్వాత వాళ్ళు మరలా ఎప్పుడైతే సర్వే చేసిండ్రు, ఇంకా సర్వే చేస్తారు.
ఎవరు గెలుస్తారు వాళ్ళకే టికెట్ ఇయ్యాలని నిన్న మీటింగ్లో ఫైనల్ అయింది. నా అభిప్రాయం ఉండదు, ఉంటుంది, కొంత ఉంటుంది. అంటే అరే భయ్ మంచిగా ఉన్నాడని అనొచ్చు. నేను అలా 20%ఏ ఉన్నది అంటే, ఇలా నాగభూషణ్ జెడ్పీటీసీ అడిగిండు, 10%ఏ ఉన్నది. నా క్యాండిడేట్ నాగభూషణే కావాలంటే నాకు నేను టికెట్ ఇవ్వలేను. దానికోసం దయచేసి గెలిచే గుర్రంకు టికెట్ ఇస్తాం. మీరు అందరు కలిసి ఆయనకే కష్టపడి గెలిపియాల. జిల్లా పరిషత్ అని ఇప్పుడే విఠల్ గారు చెప్పారు, ఎంపీపీ కథ, ఒక ఫండ్ ఒక్కోళ్ళకు, ఒక ఫండ్ ఒక్కోళ్ళకు, ఇలా ట్రైబల్ వాళ్ళకు గిరి వికాస్లో ఎంతో అవకతవకలు. ఇవి అన్నీ కారణము పాత 10 సంవత్సరంలో చేసిన టీఆర్ఎస్, బీఆర్ఎస్ నాయకులది. కానీ మా నాయకులు అటువంటి గారు, మాది క్రమశిక్షణ ఉంది. ఇలా కొందరు బాగా రోజుల నుంచి పనిచేస్తున్నారు, మాకు అవకాశం రాలేదని అనుకుంటారు. వాస్తవం, వాళ్ళు పనిచేసిన వాళ్ళకి అవకాశం రావాలి. కానీ టికెట్ ఒకటే ఉన్నది, అందరికీ అవకాశం ఉంది. ఎక్కడైనా ఏ జాగాలన్నా ఖచ్చితంగా అవకాశం వస్తుంది. బీహార్లో ఒక సైకిల్ మీద తిరిగేటోడు వాడు ఎంపీ అయిండు, ఇలా కేంద్ర మంత్రి అయిండు. యోగి గారు బూత్ అధ్యక్షులు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయిండు. ఈ మన దగ్గర చూస్తే ఇలా కిషన్ రెడ్డి ఎమ్మెల్యేకి ఓడిపోయిండు, ఎంపీ అయిండు, కేంద్ర మంత్రి అయిండు. బండి సంజయ్ ఎమ్మెల్యేకి ఓడిపోయిండు, ఎంపీ అయిండు, ఇలా కేంద్ర మంత్రి అయిండు. లక్ష్మణ్ గారు ఎమ్మెల్యేకి ఓడిపోయిండ్రు, ఆయనకి స్థానం లేదని ఆయనకు రాజ్యసభ మెంబర్ తీసుకున్నారు. ఇంద్రసేనారెడ్డికి ఎమ్మెల్యే ఓడిపోయిండని ఆయన గవర్నర్ చేశారు. బండారు దత్తాత్రేయకు గవర్నర్ చేశారు. విద్యాసాగర్ రావుకు మన ఏరియాలోనే గవర్నర్ చేశారు. పార్టీ ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంటుంది. పని చేసే వాళ్ళకు పార్టీ ఎప్పుడు మరది. ఈ పార్టీలో, మన పార్టీలో బూత్ అధ్యక్షుడు ఎంత విలువ ఉంది, ప్రధానమంత్రికి కూడా అంతే విలువ ఉంది ఈ పార్టీలో, మన పార్టీలో. దానికోసం దయచేసి మీ అభిప్రాయ స్వీకరణ చేసుకుంటాం. అభ్యర్థులు ఎవరన్నా ఉండొచ్చు, గెలిచే అభ్యర్థికే టికెట్ ఉంటుంది, సర్వే ప్రకారమే టికెట్ ఉంటుంది. దయచేసి మీరు ఒక స్వీకరణ స్టార్ట్ అవుతుంది. వీళ్ళు ముగ్గురు కూర్చుంటారు ఆఫీస్లో, ఒక్కొక్కరు మీరు మాట్లాడండి, రాసేయండి. దాని తర్వాత ఎంపీటీసీలు ఉన్నాయి. ఎంపీటీసీలో మూడు ఊర్లకి వెళ్ళి, మూడు గ్రామ పంచాయతీలకి వెళ్ళి ఒకటి ఉన్నది. ఇక్కడ ఇస్తే ఏది లేకుంటే రేపు సాయంత్రం కూడా మీరు ఆ ఊళ్ళో మూడు ఊర్లో కూర్చొని ఫైనల్ చేసి మీరు పేర్లు ఇవ్వచ్చు. ఇక సర్పంచ్ ఎలక్షన్స్ మా పండిత్ పాపం బాగా బాధలో ఉన్నాడు. సార్, బీసీ వచ్చింది, బీసీ వచ్చింది, ఎట్లా కావాలని. మేము రాసినాం, గవర్నమెంట్కు రాసినాం. ఈ రిజర్వేషన్ చేంజ్ అయితే ఖచ్చితంగా అది కూడా చేంజ్ అవుతుంది. కేన్ కానీ సూరత్లో నా దగ్గరనే జరిగింది. నా మలక్జాంలో, నా సొంత ఊరిలో ఎస్టీ రిజర్వేషన్ సర్పంచ్ వచ్చింది. మా దగ్గర ఎస్టీ లేరు ఎవరు. అంటే గ్రామ పంచాయత్ తాండా వేరే గ్రామ పంచాయతీ ఉంది, మా ఊరు వేరే గ్రామ పంచాయతీ. మా దగ్గర ఎస్టీ ఎవరు లేరు. అట్లా మహారాష్ట్రలో బంజారా ఎస్టీలో లేరు కూడా. అయితే గ్రామ పంచాయతీ మెంబర్ గెలుచుకున్నాం, ఉప సర్పంచ్ చేసుకున్నాం, ఉప సర్పంచ్కే సర్పంచ్ ఛార్జ్ ఇచ్చినాం, 5 సంవత్సరాలు గెలిపించుకున్నాం. మనం కొట్లాడితే కొట్లాడదాం, కలెక్టర్లో కానీ కమిషనర్, ఎలక్షన్ కమిషనర్ దగ్గర కానీ మాట్లాడదాం. కానీ సూరత్లో ఈ పద్ధతిలో మనం పోదామని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరో ఇంకొకసారి మీరు అందరు కష్టపడి నాకు శాసనసభ్యులు చేశారు. శాసనసభ్యులు చేసిన తర్వాత కొందరు దొర అవు, పటేల్ అవు అని ఇంటికాడ పోవాలంటే ఏడు దర్వాజాలు పాలు చేసి పోవాలా? అరే, నాకు దర్వాజాలు లేదు, పాటకున్నది. ఏడు దర్వాజాలు పాలు చేసి పోవాలా? ఆయన పెద్ద దొర, పెద్ద బిజినెస్ మ్యాన్, మాకేం చేస్తాడని అనుకున్నాను. అది కూడా అలా మూతి మీద పెట్టినట్లు చేస్తున్నా. నిత్య 16 గంటలు, 12 గంటలు, 16 గంటలు నేను మీకోసమే పనిచేస్తున్నా. పిల్లలు, బిజినెస్ సంపాదించింది అంతా పిల్లలకి ఇచ్చేసి నా మానవ సేవనే మాధవ సేవ అని మేము మరి ఉన్నాను. మీ కుబేర్ మండలం చూస్తే ఐదు సార్లు ఢిల్లీ పోయినా, ఫైవ్ టైమ్స్ ఢిల్లీ పోయినా, ఒకసారి ఆసిఫాబాద్ పోయినా. గడ్కరీ గారికి, మన నేషనల్ హైవే మినిస్టర్ గారికి, సార్, మీ రేణుకామాత కులదేవత, బాసర శక్తిపీఠము, దక్షిణ భారతదేశంలో ఒకటే ఒకటి పీఠం ఉంది, మీరు హైవే చేయండి, టూరిజం డెవలప్ అవుతుంది, ట్రైబల్ ఏరియా నుంచి రోడ్డు పోతుంది, ట్రైబల్ వాళ్ళు కూడా ముంగట వస్తారు, సౌకర్యం పెరుగుతుంది, మా భైంసా సెంటర్ కూడా చాలా మంచిగా అవుతుంది, కుబేర్ సెంటర్ మంచిగా అవుతుంది. ఐదారు సార్ల ముఖ్యమంత్రి మన నితిన్ గడ్కరీకి, ప్రధానమంత్రికి దాదాపు 20 లెటర్ రాసింది, మాకు రోడ్ అవసరం, మాకు రోడ్ అవసరం. ఆయన పోహరాదేవికు 1200 కోట్లు ఇచ్చిండు నరేంద్ర మోదీ గారు.
వాయా పోహరాదేవి ఏదైతే బంజారా సమాజ్ది కులదేవత ఉంది, బంజారా సమాజ్ది కాశీ ఉంది అక్కడ, అట్లా వాయా మనం పోవచ్చు. సార్, దీనికి మీరు సర్వే చేపిండి అంటే మొన్న ఒక లెటర్ వచ్చింది, ఖచ్చితంగా సర్వే చేపిస్తామని. దాని ఎంబడి పడతాను. ఖచ్చితంగా బాసర్ సరస్వతి మాత నుంచి రేణుకా మాత వాయా పోహరాదేవి రోడ్ తెచ్చి చూపిస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక రోడ్ విషయం అయితే నేను ఎంత కష్టపడుతున్నా మీకు గుర్తు, పేపర్లలో చూస్తారు. నిగువా రోడ్ ఖరాబ్ అయింది. మొన్ననే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 20 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకున్నాను. స్టేట్ గవర్నమెంట్లో ఫండ్స్ లేవు. ఉన్న రోడ్సే, శాంక్షన్ ఉన్న రోడ్సే చేయకొచ్చిండ్రు. అయినా కూడా హ్యామ్ అనే ఒక స్కీమ్ వచ్చింది. ఆ హ్యామ్ స్కీమ్లో మీ భైంసా నుంచి సిరిపల్లి వరకు హ్యామ్లో రోడ్ పెట్టాను. సిరిపల్లి అంటే నీ సిరిపల్లి కాదు, పాల సిరిపల్లి, పాల సిరిపల్లి హ్యామ్లో పెట్టాను. అది కూడా తొందరగానే టెండర్ అవుతుంది. కుబీర్కు ఏ విధాలుగా డెవలప్ చేయాలా ఆలోచన చాలా ఉంది, మనసు కూడా ఉంది చేయాలని. కానీ पीठ नहीं, क्या बोलते, आटा नहीं है, आटा नहीं है, रोटियां बनाना बोले सोच रहा हूँ, ऐसा हालत हो गई गवर्नमेंट की। नहीं हुए तो भी सेंट्रल गवर्नमेंट से फंड लाके, स्टेट गवर्नमेंट से फंड लाके, अब कुबेर में एक ही है इरिगेशन, वो एक हो गया तो कुबेर अच्छा हो जाएगा। हाईवे हो गए, सब हो गए, इरिगेशन के वास्ते भी मैं कोशिश कर रहा हूँ, 28 पैकेज की कोशिश कर रहा हूँ। ఖచ్చితంగా నా శాయశక్తితో, నా నాలెడ్జ్తో గవర్నమెంట్లో ఉన్న మంత్రివర్గులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ చాలా నాకు సపోర్ట్ ఉంది. వాళ్ళు ఏది మాట్లాడితే మీ నో అని అనకొచ్చిండ్రు. ఇప్పుడే ఇది మన సేవాలాల్ నుంచి మన సుభాష్ నేతాజీ ఆ?
కుబీర్ చౌరస్తా. కుబీర్ చౌరస్తా.
కుబీర్ చౌరస్తా వరకు 2 కోట్ల రూపాయల టెండర్ కూడా అయిపోయింది. కృష్ణదాస్ పెట్టాడు. ఇప్పుడు కోడ్ ఉంది అని పని చేయకొచ్చాను. కోడ్ కానీ తెల్లారి ఈ 1 మంత్లో ఈ రోడ్ కూడా అయిపోతుంది. ఇప్పుడు తరోడా నుంచి నిర్మల్ వరకు ఫోర్ వే దాదాపు 1600 కోట్లతోని, 1600 కోట్లతోని నేషనల్ హైవే కారిడార్ రూపంలో బైపాస్ తీసి ఫోర్ వే నితిన్ గడ్కరీ గారి, ప్రధానమంత్రి గారి పుణ్యంతో శాంక్షన్ అయిపోయింది. డిపిఆర్ కూడా అయిపోయింది. 31st March వరకు, 2026 31st March వరకు టెండర్ కూడా కంప్లీట్ అయ్యి 2028 మార్చ్ వరకు ఈ రోడ్ కూడా కంప్లీట్ అవుతుందని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అన్ని విధాలుగా నా ప్రజలు, నా ప్రజల హితం కోసం, నా ప్రజలే నా దేవుళ్ళు, నా ప్రజలే కోసమే నేను ఉంటాను, నా ప్రజల కోసం చేస్తానని కష్టపడుతున్నా. నా బలం మీ సపోర్ట్తోనే నా బలం. మీరు ఖచ్చితంగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు అన్ని విధాలుగా గెలుచుకుంటే నాకు బలంగా ఉంటుంది. నేను కొట్లాడచ్చు, నరేంద్ర మోదీ గారి దగ్గర కొట్లాడచ్చు, గవర్నమెంట్లో కొట్లాడచ్చు. సరస్వతి మాత గురించి ఇప్పుడు నేను దీపావళి వరకు వచనం ఇచ్చాను, కానీ ఈ ఎలక్షన్ కోడ్ రావట్లేదు. ఖచ్చితంగా డిసెంబర్ నెలలో సరస్వతి మాత డెవలప్మెంట్ కోసం తీర్చిదిద్దుతా అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.